Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, ఇంతకుముందే పేదూడకు జన్మనిచ్చింది. ఒంగోలు పేదూడనట ఇది. అమ్మకానికి అయితే పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబు డైరీ ఫామ్కి చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. 57 సైజు ఉందంట. దీని హైట్ వచ్చేసి ప్రజెంట్ సెకండ్ ఈతనంట, సెకండ్ లాక్టేషన్. ఫర్ డే వచ్చేసి మిల్కింగ్ 7 లీటర్ల మిల్కింగ్ అయితే ఇస్తుందంట. 7 లీటర్ల పాలు, మళ్ళీ పాలు పెరిగే ఛాయిస్ ఉందని కూడా చెప్తున్నారు. రేటు విషయాలు అయితే మనకేం చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే వీరిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వాళ్ళ నెంబర్లు వచ్చేసి 2 నెంబర్లు ఉన్నాయి స్క్రీన్ మీద. ఆ 2 నెంబర్లకు కాల్ చేసి మాట్లాడండి. ఒకటి కాదు ఒకటి, ఇంకో దానికి 9948457045. సెకండ్ నెంబర్ వచ్చేసి 9391309232. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేయండి, మాట్లాడండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంత వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.